శ్రీనివాసాచారి గారు సెవెంత్ జూలై నైన్టీన్ ఎయిటీ నైన్లో ఏఈ ట్రైనీగా జాయిన్ అయినలు. వన్ ఇయర్ ట్రైనింగ్ కాగానే రెగ్యులర్ ఏఈగా అయింది. Twenty six seven nineteen ninety నుండి ఏఈ రామగుండం బి స్టేషన్లో జాయిన్ కావడం జరిగింది up to January nineteen ninety five. తర్వాత twelve one nineteen ninety five నుండి జూలై నైంటీ ఫైవ్ వరకు ఏఈ మాస్టర్ ప్లాన్ వరంగల్ చేయడం జరిగింది. తర్వాత జూలై నైంటీ ఫైవ్ నుండి సెప్టెంబర్ నైంటీ ఎయిట్ వరకు ఏఈ కంప్యూటర్స్ వరంగల్. తర్వాత సెప్టెంబర్ నైంటీ ఎయిట్ నుండి జూన్ టూ థౌజండ్ ఫైవ్ వరకు ఏడీ స్కాడా హైదరాబాద్. తర్వాత జూన్ టూ థౌజండ్ ఫైవ్ నుండి ఆగస్ట్ టూ థౌజండ్ సిక్స్ వరకు A D construction central circle. August two thousand six నుండి జూన్ టూ థౌజండ్ నైన్ వరకు D M R T Hyderabad south. June two thousand nine నుండి జూలై టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు D E D P E R R north circle. July two thousand twelve నుండి ఏప్రిల్ టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు D E transformers Mahabub Nagar. April two thousand fourteen నుండి November two thousand fourteen October two thousand eighteen వరకు D technical metro zone. October two thousand fifteen నుండి జూన్ ట్వంటీ ట్వంటీ వరకు ఎస్సీ ఎల్ఎంఆర్సి. మ్యాక్సిమం పీరియడ్ ఐదు సంవత్సరాల ఏడు నెలలు ఎస్సీ ఎల్ఎంఆర్సి కార్పొరేట్ ఆఫీస్లో పనిచేయడం జరిగింది. తర్వాత జూన్ ట్వంటీ ట్వంటీ వన్ నుండి నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఎస్సీ మాస్టర్ ప్లాన్ పనిచేయడం జరిగింది. తర్వాత ఈ మంత్లోనే ఫస్ట్ నవంబర్ నుండి అన్నకు ఇన్ఛార్జ్ సిఈ మాస్టర్ ప్లాన్, తర్వాత ప్రమోషన్ ఇచ్చి సిజిఆర్ఎఫ్ సిఈ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్న గురించి అందరు చెప్పినట్టుగా ఒక హానెస్ట్ సిన్సియర్ ఆఫీసరు. సార్ను చూసి జూనియర్స్ అందరూ మనము ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే తక్కువ మాట్లాడాలి, ఎక్కువ పని చేయాలనేది అన్న ప్రిన్సిపల్. తర్వాత అన్న తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరికీ భగవంతుడు మంచి ఆరోగ్యము, ఆయుష్, సుఖ సంతోషాలు ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈ ఇంత మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్కు నా ధన్యవాదములు.